ఊపిరున్నంత వరకు ఒక్క రోజు కూడా పోనీకూడదు. నా ప్రభువుని ప్రకటిస్తానే ఉండాలి, ప్రజలకు తెలియజేస్తానే ఉండాలి. ఆల్రెడీ తెలుసుకున్న వాళ్ళని చైతన్యపరచాలి, వాళ్ళకి భారం కలిగించాలన్న రందితో తిప్పలు పడుతున్నాను. ఈరోజు ఇక్కడ, రేపు ఇంకో చోట, ఆ తర్వాత రోజు ఇంకో చోట, ఆ తర్వాత రోజు ఇంకో చోట, ఆ తర్వాత రోజు ఇంకో చోట, వరుసగా. ఎందుకు? పైసల కోసమా, ప్రభు కోసమా? That's all. ఈరోజు ఈ వర్తమానం విన్న యవన బిడ్డలు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఎవరు మత్తులు లేరు, ఒక్కళ్ళు కూడా కన్నుమూయట్లు, అందరూ చురుగ్గా ఉన్నారు, షార్ప్గానే ఉన్నారు. ఈరోజు ఒక తీర్మానం చేయండి. నిజమే, నేను తెలుసుకున్నాను కానీ ఏసై గురించి ఇతరులకు చెప్పలేదన్నోళ్ళు ఇక నుంచి నేను చెప్పాలి. గువ్వలాటలు, గవ్వలాటలు, అష్టాచమ్మాలు, చెమ్మచెక్కలు, సినిమాలు, సీరియళ్ళు కాదు, నా ప్రభువుని గురించి నా ప్రజలతో మాట్లాడతానని తీర్మానం చేయాలి. ఈ మధ్యలో ఎడో తిరుగుతున్నాడు ముసలోడు, ఉన్నాడా? దొండపాడు అడ్డుగా ఉన్నాడు. ఆ దొండపాడు ఆయన చూడండి, ఆయన చూడండి, వయసు చూడండి, ఆయన సింపుల్గా 75 ఉంటాయి. సేవకులు కూడా చూడండి, ఇట్రావే. ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం కుర్రోళ్ళు ముసలోళ్ళు అందరూ సిగ్గు తెచ్చుకోవాలి ఆయన చూసి. దా తొందరరా. ఆయన వయసు ఎంత? ఎంత నీ వయసు ఎంత? 70, 77 ఏళ్ళు అంట. అటు తిరిగి వందనాలు చెప్పు. 77 ఏళ్ళయా? ఇప్పటి వరకు నువ్వు నమ్ముకుంది ఏ సంవత్సరం రక్షణ పొందింది? ఏ సంవత్సరం అది? 2012, 2012, 2011 12లో అంతే, 2011 ఆ మధ్యలో అంతే, 11లోనే. చూడండి అయ్యా, అంతకుముందు బరిగొడ్ల వ్యాపారం నువ్వు చేసింది, వ్యాపారం చేశాడు. 2011లో నమ్ముకున్నాడు అంటే ఇప్పటికి ఎన్నేళ్ళు? ఎన్నేళ్ళు? 14 ఏళ్ళు. 14 ఏళ్ళు ఆయన దేవుళ్ళలోకి వచ్చి 14 ఏళ్ళు అంటే ఇప్పటికి 77 అంటే అప్పుడు ఎంత వయసు? కనీసం 63. అవునా? 63 ఏళ్ళు అప్పుడు నమ్ముకున్నాడు, ఇప్పుడు 77. చెప్పు, ఎంతమందిని రక్షణ నడిపించావు నువ్వు? 296 మందిని రక్షణ నడిపించాడు ఆయన.
కొట్టు కొట్టు. దగ్గర దగ్గరగా 300 ఆత్మలను రక్షణలో నడిపించాడు. సచ్చినా బతికినా అది సాక్ష్యం. అంతకుముందు తను లోకానుసారంగా ఉన్నాడు. ఎట్టబడితే అట్ట జీవించావుగా తెలియనప్పుడు. ఏ అలవాట్లు ఉన్నాయి అప్పుడు నీకు? ఫుల్ డింకర్ అంట. ఆ మైక్ ఇస్తే బాగుండి వినపడిద్ది. అది చెప్పవే, ఆ మాట చెప్పు.
నేను ఫుల్ డింకర్ని.
ఫుల్ డింకరా?
నా కొడుకులు తాగి, నేను తాగి, నా అల్లుళ్ళు తాగి.
అల్లుళ్ళు తాగుతారు, కొడుకులు తాగుతారు, తండ్రి కూడా తాగుతాడు.
ఆడకపోతే అల్లుళ్ళు కూడా పంపిస్తా, నేను కూడా తాగేవాడిని. తాగి నా జీవితంలో శనివారం సాయంత్రం శాంతినగర్ బరి కొట్టుకుంటాను పోయా. ఆ కాదాడు 2500 తిన్నాడు నా కాడ. అరే 2500 తిన్నా నాకు మేలు చేశాడు. అరే ఈసారి మోసం చేయనా, శాంతినగర్ బరిగొడ్డు రమ్మను, మొన్న రమ్మని తీసుకెళ్ళాడు. 15 ఏళ్ళు కొన్నా జోత 3 కోట్లు శాంతినగర్
శాంతినగర్లోనా? అది అంటే అక్కడ మన కూటం పెట్టే దగ్గర,
పురుషుల పట్టణంలో
మా కూటం పెట్టే దగ్గరలో బరిగొడ్లు ఉన్నాయని కొనటానికి వచ్చాడంట.
వచ్చా.
ఆ వచ్చినోడు ఇటు వచ్చావా?
వచ్చి ఆవిడని ఏం చేశాడంటే ఆ శనివారం డబ్బులు కట్టి ఆదివారం పోయి డబ్బులు కడుతున్నా వాక్యం ఎక్కాడు. వాక్యం ఎక్కి వాక్యం చెప్తున్నాడు. ప్రతి ఒక్క మాట నాకు తగిలొస్తుంది. నా పుట్టకలో కవిత్రులై పుట్టి నేను చర్చికి పోను, నేనైతే ప్రత్యేకంగా నన్ను గురించి చెప్తున్నాను. నా జేబులో బీడీ కట్ట ఉంది, అగ్గి పెట్టి ఉంది, ముందు చేత కూడా ఉంది జేబులో. నా ప్రతి ఒక్క మాట నన్ను గురించి చెప్తున్నానని ఇద్దరు కుర్రోళ్ళని పిలిచి వాళ్ళు అమ్ముకున్నా దిక్కులేదు గొడ్డు. సంతలో పోయి కట్టేసి పలానా దొండపడని చెప్పి చీటీ రాపించండి. వాళ్ళు కట్టేసి వాళ్ళు నమ్మకస్తులు పాపం. కట్టేసి వచ్చి
బరిగొడ్లు వేరే వాళ్ళకి అప్పించి పైన వచ్చి కూటంలో కూర్చున్నట్టున్నాడు.
నేను కూర్చోవాలి అసలు.
కూర్చోవాలా?
ఇక 50 ఇచ్చే 200 ఇచ్చే వాళ్ళకి చెరువు 50 అన్నం తినిపోమని ఎక్కడైతే నిలుస్తున్నా ఆడే నిలుస్తున్నా 3 కిలోమీటర్లు. తాగిన నేత మొత్తం దిగిపోతున్నా.
అప్పటికి వేసుకొనే ఉన్నాడు.
జేబులో చేతే ఉంది.
దేవునికి స్తోత్రం. ఏనండా ఏనండా.
తాగిన నేత మొత్తం దిగిపోతుంది నాకు. ఆ దిగిపోయిన కానీ ఇంటికి పోయి గొడ్డు అమ్ముకొని ఇంటికి పోయా. నాకు ఒక ఆలోచన పుట్టింది. ఎంతమంది దైవజనులు చెప్తున్నారు, నేను కైతుడే పుట్టి నేను చర్చికి పోను. నేను చిన్నపిల్లవాడప్పుడు మా అమ్మ చేసేది చూస్తూ ఉండేవాడిని. తర్వాత నా భార్య చేయటం మొదలుపెట్టింది. నా భార్య చేత మొదలుపెట్టింది కానీ నా కొడుకులకు ఉపయోగపడదు, నాకు ఉపయోగపడదు. నేను మారినాక నా కొడుకులు అల్లుళ్ళు మనవడు మనం సొంత నీ బొడ్డు పెట్టలు చేసమని పడి నేను ఒకటి అనుకున్నా, ఉండా దాంట్లో సంపాదించి నా కుటుంబం కట్టుకోవాలి. నా కుటుంబం కట్టుకున్నా నా పక్కన పోవాలి. నా కుటుంబం కట్టుకోలేదనుకో వాడు పోయి ముందు నీ కుటుంబం చూసుకుంటారుగా అని నా కుటుంబం కట్టుకున్నాక తర్వాత లోకమేం పడ్డా. పగత్తులే 70 మంది దొరికారు నా ఊళ్ళో.
అబ్బా దేవుని,
అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు. మా అన్న పలకిచ్చి వాళ్ళ దగ్గర పోయారు. నా అన్నయ్య కొడుకులు కుటుంబం ఉన్నది. మా చిన్నాన్న కొడుకు అన్నాడు, అరే నువ్వు లెగితే వాళ్ళ లోకి పోతున్నా, అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, నీకు ఏదైనా జరిగితే మేము రావని. చెక్కలోడు మీరు రావద్దు, మీ కాడకు నేను రాను. నేను నువ్వు అంటే నేను పెట్టి వైపు నా బిడ్డలు బయట మంది ఉండాలి.
అబ్బా దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నాకు పగత్తులు ఉండారాడ, ఆ పగత్తులు నా కాడకు రావాలి. ఆ మీరు రాని నేను మానుకుంటాను. ఆవిడ రాలా. నాకు పగత్తులు ముందు 70 మంది దొరికారు.
అప్పుడు రూపాయన్నర చిల్లర బేట అయ్యా, నా 5 రూపాయలు ఛార్జ్. నాకు ఆ డబ్బులు పెద్ద చిన్నబ్బా.
ఇప్పుడు ఇన్ని రకాలుగా కష్టపడి దేవుని కొరకు తిప్పలు పడి ఇన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డావు కదే, ఎంతమందిని రక్షణలో నడిపించావు నువ్వు ఇప్పుడు?
ఆ చుక్కలు పడతామన్నాను. 291 అయ్యా.
చాలు, నాకు సంతోషం. ఇప్పుడు మీకు సాక్ష్యం చూపించా. యేసు ప్రభు నమ్ముకున్నానంటే నమ్ముకున్నాను కాదు, యేసు ప్రభుని గురించి పాడాను, ఎగిరాను, మాట్లాడానంటే మాట్లాడాను. ఇదిగో జీవితాలు మార్చాడు. వాస్తవమే, అది అబద్ధం కాదు, ఆయన పచ్చి నిజం ఆయన చెప్పేది. ఒకడే ఈ సాక్ష్యం ఇస్తే ఇలాంటి వాడు ఒకడు కాదు, దేవుని కృపను బట్టి నాకు ఇచ్చిన బిడ్డల్లో చాలా మంది అలాంటి వాళ్ళే ఉన్నారు. ఈ విధంగా ప్రతి దేవుని బిడ్డ నడుంగట్టి ఇతరులకు సువార్త చెప్పి, రక్షణ విలువ చెప్పి, వాళ్ళకి దేవుని ప్రేమ చూపించి వాళ్ళని క్రీస్తు చెంతకు నడిపించగలిగితే ఎంతమంది రక్షించబడతారో ఒక్కసారి ఆలోచించండి. కాటి కాలు చాచుకున్న ముసలివాడు, 77 సంవత్సరాల వయోవృద్ధుడు, దగ్గర దగ్గరగా 290 ఆత్మలు అంటే 291 ఆత్మ అంటే సామాన్యమైన విషయమా? దైవజనుడి వల్ల కూడా కాల, కొంతమంది సేవకుల వల్ల కూడా కాల అంతమందికి రక్షణ ఇవ్వటం, రక్షణలో నడిపించటం. కానీ ఆయన చేశాడు. రెండో పని లేదు, ఆత్మల భారంతోనే పరిగెత్తుతూ ఉంటాడు. అతన్ని బట్టి సంతోషపడడు నా దేవుడు. నేను చెబుతున్న దైవ జనుల కంటే కూడా గొప్ప అనిపిస్తాడు ఆయన నాకు. నాకే సిగ్గేసిద్ది. ఈరోజు మీకు అందరికీ కూడా కనువిప్పు కోసం విషయాలు చెప్తున్నా. అటు దైవ జనాంగానికి, ఇటు విశ్వాస గణానికి కేవలం కనువిప్పు కోసం ఈ విషయాలన్నీ నేను అందించాను స్ట్రైట్గా. నేను చదివించిన వచనం ఒకటి, నేను చెప్పిన విషయాలన్నీ వేరు. దానియేలు సాక్ష్యం ఒకటి మీకు వినిపించా. ఈరోజు ఇన్ని విన్నారు మీరు. మీ తీర్మానం ఏంటి? మీ తీర్మానం ఏంటి? మీరేం నిర్ణయించుకున్నారు? ఇక కూటం ఆమెనంటే పోయి ఒక ముద్ద దీనికి అంతే అడ్రస్ లేకుండా పోదాం అనుకుంటున్నారా? లేకపోతే కొంచెం మీ మనసులో ఏదన్నా చివుకు మందా, కొంచెం ఆలోచన కలిగిందా? అరే అంత ముసలాయన దేవుని కొరకు ఆత్మల కొరకు అంత భారంతో కష్టపడుతుంటే చీ నేనేం చేశాను? ఎంతమంది చేతులు ఎత్తుతారండి ఇక్కడ? నేను 10 ఆత్మల్ని రక్షించాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. చూసారా, ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఒక హ్యాండ్ కూడా లేవలా. కానీ ఇక నుంచి నేను తీర్మానం చేసుకున్నానన్నా, నేను ఖచ్చితంగా ఇతరులకు దేవుని పరిచయం చేస్తాను. నేను కూర్చున్నా లేచినా ఇక ఆయన ధ్యాసలో ఉంటాను. నేను రక్షించబడటమే కదా, అనేకుల్ని రక్షిస్తాను. ఇక నేను చావబోయే లోపు కనీసం కొందరినైనా నేను రక్షించే దేవుని దగ్గరికి చేరాలనుకుంటున్నాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగానేనా? లేకపోతే ఈ కాసేపు ముచ్చటా నాకు? సరే, మీరు తీర్మానం నిజమైతే ఖచ్చితంగా ఇక నుంచి ఇంకా సేపట్లో ఈ కూటం అయిపోయింది, ఆ ప్రతిష్ట అయిపోయింది, నేను వెళ్తాను, నా పరిచర్య నాకుంది. ఇక మీ హృదయాల నిండా దేవుని పని చేయాలన్న తృష్ణ.